హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే బిగ్ బాస్ గురించి అండి. లాస్ట్ ఇయర్ అయితే మొన్న పోయిన బిగ్ బాస్ వీడియోస్ అయితే నేను చేయలేదండి. నాకెందుకో ఫస్ట్లో కొంచెం చేయాలన్నా కూడా అంతగా ఇంట్రెస్ట్గా అనిపించలేదండి. ఎందుకో వీడియోస్ ఒక్కళ్ళు కూడా కొంచెం సీరియస్ క్యాండిడేట్స్ అనిపించలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే విన్నర్ అవుతారు కొంచెం ఆ లక్షణాలు ఉన్నాయే ఏమో అనుకున్న వాళ్ళందరూ ఎలిమినేట్ అవుతున్నారనమాట. దాంతో కూడా నాకు చిరాకు వచ్చేసింది. దాంతో కూడా నేను వీడియోస్ అనేవి చేయలేదండి. ఇంకా మొత్తానికైతే బిగ్ బాస్ అయితే అయిపోయిందండి. వాళ్ళైతే మనీ తీసుకున్నారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు గడుపుతున్నారు. కానీ మిగతా జనాలు మాత్రం టైం వేస్ట్ చేసుకుంటున్నారండి అదే బిగ్ బాస్ వీడియోస్ చూసి. నేను అనేది ఏంటంటే అండి, వాళ్ళు మనీ తీసుకున్నారు, అంతా బాగానే ఉంది కదండి, మరి మీకెందుకండి టైం వేస్ట్? నాకు తెలియక అడుగుతున్నాను. జనరల్గా వీడి ఇంకా బిగ్ బాస్ అయిపోయిన కాడి నుంచి ఏంటంటే అండి, ఇంకా లేస్తే వాళ్ళ వీడియోసేనమాట. ఒకటి కళ్యాణ్, లేకపోతే తనూజ, లేకపోతే మిగతా వాళ్ళ ఈ వీడియోస్ చూస్తూ టైం వేస్ట్ అయితే చేసుకోకాకండి. వాళ్ళకి మనీ వచ్చాయి, వాళ్ళు లైఫ్ బాగానే స్పెండ్ చేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా మా టీవీ వాళ్ళు ఏంటంటే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా ఒక వన్ ఇయర్ బాండ్ ఉంటుందండి వాళ్ళకి. ఆ వన్ ఇయర్లో వేరే ఛానల్లో ఎక్కడా కనిపించకూడదు వాళ్ళు, మొత్తానికి ఆ ఛానల్లోనే చేయాలన్నమాట. దాని మీద కూడా వాళ్ళకి మనీ వస్తాయి. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, బాగా కోఆపరేట్ చేసుకుంటూ ప్రోగ్రామ్స్ చేస్తారు, మనీ వస్తాయి. కానీ మీరేం చేస్తున్నారంటే వాళ్ళ విషయం మీద గొడవలు పెట్టుకుంటున్నారు. ఇది అసలు తప్పండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నప్పుడు జనానికి ఎందుకండి అది అనవసరం అన్నమాట. మర్చిపోండి, బిగ్ బాస్ అనేది వాళ్ళ మనీ కోసం వాళ్ళు చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, అది మీకు యూజ్ అవ్వదు అనమాట. మీ టైం వేస్ట్ అండి, మైండ్ కూడా వేస్ట్. అసలు కొన్ని రోజులైతే ఈ బిగ్ బాస్ నుంచి కొంచెం దూరం అయ్యే వరకు, అంటే ఒక వన్ మంత్ వరకు అసలు ఈ రీల్స్ ఇవన్నీ చూడకండి. నన్ను అడిగితే వాళ్ళు వచ్చిన స్కిప్ చేసేయండి. ఎందుకంటే అభిమానం ఉంటుందండి. ఎందుకంటే ఒక కామన్గా మ్యాన్గా వెళ్ళిన అతను గెలిచాడు, ఓకే, అంతవరకు కరెక్టేనండి. ఇంకొకటి ఏంటంటే తనుజ గెలుస్తుంది అనుకున్న అమ్మాయి ఓడిపోయింది. సరే, తను కూడా ఫీల్ అయ్యి ఉంటుంది, అందుకనే వీడియోస్లో మరి కనపడట్లేదని అనుకుంటున్నాను నేనైతే. కానీ ఇద్దరికీ కూడా నన్ను అడిగితే అసలు ఇద్దరు కూడా గెలవాల్సిన వాళ్ళు కాదండి. అంటే ఆర్మీ పరంగా అయితే కళ్యాణ్ కొంచెం అవకాశం ఉంది, కానీ అక్కడ రియల్గా ఉందైతేనండి డెమాన్ పవన్, నెక్స్ట్ సుమన్ శెట్టి గారు, ఇమానీయులు సుమన్ శెట్టి గారి క్యారెక్టర్, ఈ ముగ్గురులో అసలు విన్నర్ అవ్వాల్సిందండి. కానీ బిగ్ బాస్ ఏంటంటే ఎవరి ఫాలోయింగ్ ఎక్కువ ఉంటే వాళ్ళని విన్నర్ చేస్తారు, అది ఖచ్చితంగా అండి.
నన్ను అడిగితే అసలు విన్నర్స్ ఇద్దరు, విన్నరు రన్నరు ఏం లే చేసిందైతే లేదండి అక్కడ బిగ్ బాస్లో నన్ను అడిగితే. కాకపోతే కళ్యాణ్ కొంచెం ఓపిక్గా ఉన్నాడు, తనూజ కొంచెం సీరియస్ అవుతున్నా, దానివల్ల తనని సింపతి పరంగా కొంచెం ఆర్మీ పరంగా గెలిచాడని నేనైతే అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇద్దరూ కూడా సమాజానికి కొంచెం ఏమి ఇచ్చారు సందేశం అనేది నాకైతే ఏం కనపడలేదు. ఓకేనండి, మీరు ఒక్కసారి అభిజిత్ సీజన్ కనుక తీసుకుంటే తను క్యారెక్టర్ పరంగా ఎలా ఉంటుందంటే అసలు ఆ సీజన్లో ఇలా ఉండాలి మనం అనే థాట్ వస్తుందన్నమాట ఎవరికైనా, మెచ్యూరిటీ లెవెల్స్ కానీ అన్నీ. కానీ ఈ బిగ్ బాస్ సీజన్లో వచ్చేసి ఇమాన్యుయల్కి ఇవ్వచ్చండి, చాలా ఎంటర్టైన్ చేశాడు అసలు, తను లేకపోతే షోనే లేదన్నట్లు ఉంది. ఇమాన్యుయల్కి ఇవ్వచ్చు, కానీ కమెడియన్స్కి ఇయ్యరు అనేది అయితే నిజమండి. ఎందుకంటే వాళ్ళు వాడుకోవడం మాత్రమే <laughs> చేస్తుంటారేమో, కానీ కమెడియన్స్కి అయితే రాలేదు ఎప్పుడు. పోయినసారి కూడా రోహిణి కూడా బాగా చేసి, అవినాష్, నేనైతే అవినాష్ విన్నర్ అవుతాడు అనుకున్నా, నెక్స్ట్ గౌతమ్ కూడా విన్నర్ అవుతాడు అనుకున్నాను, కానీ కాలేదు వాళ్ళు. హీస్ ట్రాక్స్ నడిపించి జనాల్లో అటెన్షన్ పొందే వాళ్ళు మాత్రమే విన్ అవుతారని నాకు కొంచెం అనిపించిందండి బిగ్ బాస్లో. ఇంకా నేను అనేది ఏంటంటే ఇవన్నీ పట్టించుకోమాకండి దయచేసి, మీ పని మీరు చూసుకోండి, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారండి. బిగ్ బాస్లో సరే మంచి పేరు వచ్చింది కళ్యాణ్కి, అది మంచి విషయమేలేండి. ఒక కామన్ మ్యాన్ అంతవరకు వెళ్ళాడు, మంచి విషయం. డెమాన్ పవన్ కూడా చాలా నిజాయితీగా ఉన్నాడు, కానీ నిజాయితీకి నిజాయితీ గెలవదేమోనండి. అక్కడ ఖచ్చితంగా అబద్ధాలు ఆడతారు బిగ్ బాస్లో, అబద్ధాలు ఆడితేనే అక్కడ రన్ అవుతుందన్నమాట. కాబట్టి ఆ అటెన్షన్ పే చేసుకోవడానికి ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా యాక్షన్ చేస్తారు. కానీ అదే వర్కౌట్ అయితే విన్నర్స్ అవుతారు, వర్కౌట్ కాకపోతే మామూలుగా అనమాట. కాబట్టి నేను అనేది ఏంటంటే రియాలిటీగా ఉన్న వాళ్ళు గెలవరు, కామెడీ ఎంటర్టైన్మెంట్గా ఉన్న వాళ్ళు కూడా గెలవరు. కానీ ఇదంతా వదిలేయండి, మీరు దయచేసి మీ కెరీర్ మీద ఫోకస్ పెట్టండి, ఇవన్నీ వదిలేసేయండి. వాళ్ళు వీళ్ళ వల్ల కామెంట్స్లో గొడవ పెట్టుకోవడం వల్ల చేయమాకండి. Thank you అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకోసారి కళ్యాణ్కి వచ్చి ఆల్ కంగ్రాట్స్ అండి. అదేవిధంగా రన్నర్ అయినంత వరకు తనుజ అంతవరకు రావడం అంటే కూడా గ్రేటేనండి. ఓకే, ఇది కూడా ఒక అచీవ్మెంటే వాళ్ళకి లైఫ్లో, కాబట్టి వాళ్ళకి కంగ్రాట్స్ అండి ఇద్దరికి. అదేవిధంగా మీరు మాత్రం వాళ్ళ గురించి గొడవలు పెట్టుకోవద్దు. Thank you అండి. ఇంకా బిగ్ బాస్ వీడియోస్ చూడడం ఆపేసేయండి అండి. Thank you అండి, thank you very much. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.